Praise the Lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండో వచనం. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదములు త్రొట్టిల్లదు. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు సామెతల గ్రంథం నుంచి మనతో మాట్లాడుతున్నారు. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదములు త్రొట్టిల్లదు అని పలుకుతున్నాడు. ఈ దినం ఈ వాక్యాన్ని మనము గమనించినప్పుడు, ధ్యానించినప్పుడు ఇందులో కొన్ని మర్మాలు దాగి ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి ఆనాడు సమరయ స్త్రీ గురించి మనం ఒక్కసారి ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారితో మాట్లాడుతుంది. తను ఐదుగురు భర్తలతో నివసిస్తుందని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినప్పుడు తను చేసేది తప్పని తెలుసుకుని యేసుక్రీస్తు ప్రభువారు బోధించిన ఆ బోధకు ఆ యొక్క సమరయ స్త్రీ పరిగెత్తుకుంటూ ఊర్లోకి, ఆ గ్రామంలోకి వెళ్ళి సువార్తను ప్రకటించింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే చేస్తున్న తప్పేంటో తనకి అర్థమైంది. యేసుక్రీస్తు ప్రభువారు తను చేస్తున్న తప్పుని తనకు తెలియపరిచి గొప్పగా ఆ ప్రాంతంలో, ఆ గ్రామంలో క్రీస్తును ప్రకటించడానికి సమరయ స్త్రీని దేవుడు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యథార్థంగా ఆరాధించేవారు కావాలని, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారు కావాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకుంటున్నారు. మరి ఈ సమరయ స్త్రీని దేవుడు ఏర్పాటు చేసుకుని జీవజలమునిస్తానని వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ జీవజలాన్ని త్రాగడానికి, భుజించడానికి యేసుక్రీస్తు ప్రభువాని ఆ ఊర్లో రెండు దినములు ఉండమని కోరుకున్నారు. దేవునికి మహిమ కలుగుగాక. కాబట్టి మనము కూడా ప్రార్థించాలి, దేవుణ్ణి అడగాలి. మనలో కూడా అనేకమైన బలహీనతలు ఉన్నాయి. ప్రతిదినము కూడా కొన్ని తప్పిదములు చూస్తున్నాం, మాట్లాడుతున్నాం, వేరే దగ్గరికి పరిగెడుతూ ఉన్నాం. ఈ దినం దేవుడు మాట్లాడుతున్నాడు తన వాక్కు ద్వారా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏదైతే మనము నడుస్తున్నామో, క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వెళ్తున్నామో, మన అడుగు ఇరుకున పడదంట. ఎటువంటి అపాయం కూడా మనకి రాదు, ఎటువంటి బలహీనత కూడా మనకి రాదు.
ఎటువంటి శోధనలో కూడా మనం పడిపోకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. పరిగెత్తినప్పుడు కూడా మన పాదములు త్రొట్టిల్లదంట. సరైన మార్గంలో, నిర్దిష్టమైన మార్గంలో సరైన గమ్యానికి చేరుకుంటాం. క్రీస్తు మార్గంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు యోహాను సువార్త నుంచి, నేనే సత్యమును జీవమును మార్గమునై ఉన్నానని పలుకుతున్నాడు. మన పాదము ఇరుకున పడకుండా, మన పాదము త్రొట్టిల్లకుండా దేవుడు కాచి కాపాడుతాడు. సత్య సువార్తను ప్రకటిస్తున్నాడు. ఆనాడు సమరయ స్త్రీ జీవితంలో గొప్ప వెలుగును నింపాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈనాడు మనతో కూడా దేవుడు మాట్లాడుతూ ఆయన వాక్యము మన పాదములకు దీపముగా ఉందని, ఆయన వాక్యాన్ని చదివినప్పుడు, ప్రార్థించినప్పుడు, ఆరాధించినప్పుడు, ఆయన అడిగినప్పుడు దేవుడు గొప్ప వెలుగును ప్రకాశింపచేస్తాడని మనము విశ్వాసంతో నమ్మి ప్రార్థించాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈనాడు ఒక శోధన, ఒక శ్రమ, ఒక బాధ కలిగినప్పుడు మనం మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యానికి బిడ్డలకి బోధించడం ద్వారా, ప్రార్థనలో బిడ్డలు కూర్చోపెట్టడం ద్వారా, కుటుంబంగా ప్రార్థించడం ద్వారా, అడగడం ద్వారా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం తీసుకునే నిర్ణయాలు తప్పుగా ఉండవు. ఆలోచించే ఆలోచన తప్పుగా ఉండదు. ప్రతి ఆలోచన గొప్పగా ఉంటుంది. ప్రతి మాట గొప్పగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. మనమంతా యేసుక్రీస్తు నామములో ప్రార్థించినప్పుడు గొప్ప కార్యములు జరుగుతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సమయంలో కలిసికట్టుగా మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే బిడ్డలుగా మనము ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ దినము తండ్రి మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. అవును తండ్రి ప్రభా, అడుగుపెట్టు ప్రతి స్థలమందు ప్రభా నువ్వు ఆశీర్వాదం ఇస్తావని మేము నమ్ముచున్నాం తండ్రి. అవును ప్రభా, నీ వాక్య సువార్త ప్రభా ప్రతి ఒక్కరికి అందాలి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఆనాడు సమరయ స్త్రీ ఏ విధంగా అయితే ఆ గ్రామంలో తండ్రి సువార్త ప్రకటించి, క్రీస్తును ప్రకటించి ప్రభా అనేక జీవితంలో క్రీస్తును ఆహ్వానించే విధంగా ప్రభా తన సువార్త చేసింది ప్రభా. తండ్రి, అట్టి రీతిగా మాపై మీ పరిశుద్ధాత్మను కుమ్మరించి మమ్మల్ని కూడా ప్రభా అట్టి ప్రభావితం చేసే విధంగా ఆశీర్వదించమని, మా బిడ్డల్ని మా కుటుంబాల్ని దీవించమని, మేము చేస్తున్న ప్రార్థన ఆలకించమని నజరేయుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి. Amen. God bless you one and all. దేవుని యొక్క మహాకృప మనందరికీ సదాకాలం తోడే ఉండి కాచి కాపాడునుగాక.